Srikakulam జిల్లాలో 2 రోజుల పాటు ఎడతెరపు లేకుండా కురిసిన వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. వంశధారకు నాగావళికు భారీ ఎత్తున వరద నీరు రావడంతో అటు గడ్డల్లోకి కాలువల్లో కూడా పెద్ద ఎత్తున నీరు కూడా వచ్చేది. దీంతో సమీపంలో ఉన్నటువంటి పంట పొలాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి. వందల ఎకరాల్లోనే మనం 2 రోజుల నుంచి కూడా శ్రీకాకుళం జిల్లా పరిస్థితిని చూస్తున్నాం. అటు వంశధార పరివాహక ప్రాంతాలతో పాటు ఇటు తంపర భూముల్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నాం. పొలాకి మండలంలో అనేక గ్రామాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వరి పంట ఇప్పుడే పొట్ట దశకు వస్తున్న పరిస్థితుల్లో ఈ యొక్క మొత్తం 2 రోజుల నుంచి కూడా నీటిలో ఉండిపోవడంతో రైతులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూస్తున్నాం తంపర భూముల పరిస్థితి ఎలా ఉంది గత 2 రోజుల నుంచి చూస్తున్నాం.
ఒక 5-6 రోజులకే అండి ముసురు పట్టుకున్నదండి. ఆ ముసురు పట్టుకున్న తర్వాత ఎకరానికి కనీసం 12, 13 బస్తాలు యూరియా బస్తాలు పోవడము, రద్దు అయిపోవడం వరకు వాళ్ళ గురించి కనీసం మాకు ఏమి కూడా ఆధారం లేదు. ఆ ఆధారం రావాలంటే ప్రభుత్వం ఏదో మాకు చూసుకొని దయించి మాకు ఏదో కొద్దిగా వాళ్ళు మాకు చూస్తే అది మాకు చాలు. కానీ సంవత్సరం కష్టపడతాను. ఈ మాకు వచ్చింది పొలం పంటల మీదే మామూలుగా మేము బాధపడతాను. ఆ ఆధారం కూడా మాకు ఏం లేదు. లేకుంటే మా పరిస్థితి అలాగ ఉంది. కానీ ప్రభుత్వం దయించి మాకు ఏదో కానీ చూసుకుంటే మాకు బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఇది తంపర భూముల్లో మొత్తం భూములకు సంబంధించి ఏవైతే పోలాకి మండలం తంపర భూములు అన్ని కూడా పూర్తిగా నీటి మునిగిన పరిస్థితి ప్రస్తుతం చూస్తున్నాం. పంట పొట్ట దగ్గరకు వస్తున్న పరిస్థితి. ఈ మధ్యనే అత్యంత కష్టపడి యూరియా గడ్డ సంపాదించి చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి అంటున్నారు రైతులు. చెప్పండి, ఏంటి ఎలాంటి పరిస్థితిలో ఉంది పంట? కానీ
మొత్తం మేఘం కూడా ముంపుడైపోయి మొత్తం మేఘము పోయింది. ఎవరికి చెప్పినా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఏ ఎమ్మెల్యేకి చెప్పినా ఎంపీకి చెప్పినా ఎవరికి చెప్పినా సరే ఎవరు కూడా పట్టించుకోవటం లేదు. మెయిన్ ప్రాబ్లం రైలు చెరువు ప్రాబ్లం. ఈ చెరువులు ఈ మొత్తం మేకమును ప్రాబ్లం ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఇలాగే భూములు పోతున్నాయి.
అంటే వరద వచ్చిన పరిస్థితి కూడా గత సంవత్సరం చూసాం, పూర్తిగా పంట చేతికి వచ్చిన టైం ఇప్పుడు
వరద కూడా ఈ మొత్తం మేకం చేతికి వచ్చినా సరే లేకపోయినా సరే ఈ గడ్డ మొత్తం నీట్గా చేస్తే కానీ లేకపోతే భూములు ఏవి కూడా ఇలాగే ముంపుళ్ళు అవుతాయి. అది ప్రభుత్వం ఉండవలసిన అయితే.
ఇది రైతులంతా కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట పొలాలకు సంబంధించి ఒకవైపు రొయ్యల చెరువులు బ్యాక్ వాటర్ తో పాటు ఏదైతే వంశధారకు సంబంధించిన కాలువ నుంచి వస్తున్న వాటర్ తో పూర్తిగా నిండిపోతున్నాయి. దీంతో పంటలన్నీ కూడా నీట మునుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్తున్నారు. మొత్తం మరోవైపు వంశధారకు సంబంధించిన పరివాహక ప్రాంతంలో ఫ్లో తగ్గినప్పటికీ కూడా అనేక గ్రామాలు ఇంకా నీటిలో ఉన్నాయి. ఏదైతే జిల్లేడిపేట వంటి ప్రాంతాల్లో అయితే ఇంకా అటువైపు రాకపోకలు అయితే స్తంభించిన పరిస్థితి. అసలు ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ సంబంధించినటువంటి సిబ్బంది అక్కడ భోజనాలు కూడా తీసుకువెళ్తున్న పరిస్థితి అయితే ఆయా గ్రామాల్లో ఉన్నాయి. ఇక దిగువన ఏదైతే గొట్టా బ్యారేజ్ సంబంధించిన దిగువన గ్రామాల్లో కూడా డేంజర్ పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం రివర్స్ వాటర్ ఏదైతే నదుల నుంచి వెనక్కి వెళ్తుందో వాటర్ ఆ సమీపంలో ఉన్నటువంటి పంట పొలాలన్నీ కూడా పూర్తిగా నీటి మునిగిన పరిస్థితి అయితే శ్రీకాకుళం జిల్లాలో కనిపిస్తుంది. ఏమైనా సూర్యతో బాలు, 10TV, Srikakulam జిల్లా.